Friends, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం నెల్లూరు సంతకైతే వచ్చేసాం అనమాట అన్న. ఇప్పుడైతే మనం పుంజులు అనేది అయితే చూసుకుందాం, ఎలాంటి పుంజులు ఉన్నాయి, అలాగే ప్రైజ్ లాగా ఎంత అనేది చెప్తున్నారు. పుంజుల విషయానికి వచ్చేస్తే కొంచెం మంచి అనేది అయితే వచ్చినాయి అనమాట అన్న. నేనైతే చూసుకున్నానికి అయితే అన్నీ చూపిస్తాను మీకు, ప్రైజ్లు కూడా తెలుసుకుందాం. ఓకేనా? మనకి అందరికీ ఇంకో విషయం ఏంటంటే చాలా చాలా thanks అనమాట అన్న. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి సబ్స్క్రైబర్స్ అంటే వచ్చేసాను అనమాట. మోనిటేషన్ కూడా చాలా దగ్గరలో అనేది అయితే ఉంది మన ఛానల్. అందరికి సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనం చాలా చాలా thanks అనమాట అన్న. ఓకే, ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. అడ్రస్ విషయానికి వచ్చేస్తే మనకి బస్ స్టాప్ నుంచి రావాలనుకుంటే ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట అన్న. అలాగే రైల్వే స్టేషన్ నుంచి వచ్చేది మనకి ఎనిమిది కిలోమీటర్ అయితే ఉంటుంది. మనకి పుంజులు చూసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి అనమాట అన్న. పుంజుల విషయానికి వచ్చేస్తే మనం అయితే ఇంకా స్టార్ట్ చేసుకుందాం వీడియో అయితే ఇంకా. ఓకేనా? మనకి అన్నగారిది అయితే రెండు పుంజులు అనేది అయితే తెచ్చారనమాట. ఇవన్నీ కూడా మనం చూసుకుందాం. పుంజుల విషయానికి వచ్చేస్తే బాగుంది మనకి పుంజు వచ్చేటికైతే. దీనికోసం అడిగి తెలుసుకుందాం అన్న. ఇది రంగు ఎందులోకి వస్తానా?
నెమలన్న.
నెమిల్లోకి వస్తానా? ఓకేనా? వెయిట్ ఎంత ఉంటుంది అనేది?
అన్న నాలుగు కేజీలు ఉందన్న.
వెయిట్ అన్న వెయిట్ నాలుగు కేజీలు అన్న. హైట్ అన్న?
హైట్ ట్వంటీ త్రీ అబౌవ్ ఉంటుంది అన్న.
Height twenty three above.
రెండు టూ టైమ్స్ విన్నర్ అన్న కోడిపిల్ల Winner.
Two time winner. ఓకేనా? ఇదైతే గేమ్స్ అనేది అయితే పనిచేస్తుంది అని చెప్తున్నారు. టూ టైమ్స్ విన్నర్ అయి ఉందన్నమాట అన్న ఆల్రెడీ. ఇది అయితే మనకి ఎంత చెప్పున్నారన్న?
తొమ్మిది వేలునా?
తొమ్మిది వేలు.
అవునన్న.
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి నైన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు స్ట్రింగ్ అయితే మనకి చాలా బాగుందన్నమాట అన్న. ఇంకో పుంజు అయితే ఉంది, అది కూడా చూసుకుందాం మనం. ఓకేనా? పుంజు పక్కన ఇంకో పెట్ట ఉంది కదా, పెట్ట కూడా మనకి అన్నదది అనమాట. ఇది కూడా చూసుకుందాం అన్న. పెట్ట ఏంటనేది కాగి పెట్టనా?
కాకిపెట్టన్నా? అవునన్న.
ఓకేనా? ఇదని చెప్పున్నారన్నా?
అది ఏడున్నర వేయినా మూడోసారి గుడ్లు పెట్టాను రెడీ ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి ఏడున్నర అనేది అయితే చెప్తున్నారు. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. మూడోసారి గుసి పెట్టడానికి అయితే ఎక్స్ పెట్టడానికి అయితే అనమాట రెడీగా ఉందన్నమాట అన్న. పుంజు పెట్ట వచ్చేసి అయితే
చేస్తాను చేస్తాను
దీని విషయానికి వచ్చేస్తాను మనకి మూడోసారి ఎక్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉందన్నమాట. పెట్ట చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. వెయిట్ వచ్చేటికైనా వెయిట్ ఎంత ఉంటుంది అది?
మూడున్నర కేజీ
మూడున్నర కేజీ. వెయిట్ వచ్చేటికి అయితే మూడున్నర కేజీ అని చెప్తున్నారు. ప్రైజ్ ఎంత చెప్తున్నారన్నా?
అన్న.
ప్రైజ్ ఏడున్నర వెయ్యి.
ఏడున్నర వేనా?
ఓకే అన్న. ఓకేనా? మనకి ఇంకో పుంజు అనేది అయితే ఉందన్నమాట. అన్నగారి దగ్గరికి వచ్చేటికి అయితే రెండు పుంజులు పెట్ట అనేది అయితే తెచ్చున్నారు. దీనికోసం అడిగి తెలుసుకుందాం అన్న. రంగు ఎందులోకి వస్తుంది ఇది?
చక్కెర అన్న, తెల్ల కక్కెర
తెల్ల కక్కిరిలోకి వస్తుందా? రంగు వచ్చేటికి అయితే మనకి తెల్ల కక్కిరి అనేది అయితే చెప్తున్నారన్న. వెయిట్ అన్న వచ్చి అనేది వెయిట్ అన్న మూడున్నర కేజీ వెయిట్ అని చెప్తున్నారు.
అన్న. మూడున్నర కేజీ ఉంటుంది.
హైట్ వచ్చేటికి అయితే ట్వంటీ త్రీ ఉంటుంది అన్న?
ట్వంటీ టూ.
Twenty two. ఓకేనా? హైట్ వచ్చేటికి అయితే మనకి ట్వంటీ టూ అని చెప్తున్నారు.
అది రేజా క్రాస్ అన్న, రేజా క్రాస్ అది.
రీజన్ క్రాస్. ఓకేనా? అదే చూసారు కదా, మనకి పుంజు అనేది అయితే చూడడానికి బాగానే ఉందన్నమాట. ఎంత చెప్పున్నారన్న?
ఏడు వేలు.
ఏడు వేలు. ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి పుంజు సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ప్రైస్ వచ్చేటికి అయితే బేరలు అయితే ఉంటాయి అనమాట అన్న. మార్కెట్ విషయానికి అందరికీ తెలిసిందే, బేరలు అయితే ఉంటాయి మనకి. సెవెన్ థౌసండ్ అని చెప్పున్నారు. ఫిక్స్డ్ రేట్ అనేది అయితే ఏం కాదు.
ఇది కూడా టూ టైమ్స్ విన్నర్ అన్న. ఇది కూడా విన్నరే.
ఇది టూ టైమ్ విన్నర్. ఓకే, ఇది కూడా మనకి గేమ్స్కి అనేది అయితే టూ టైమ్ అనేది అయితే విన్ అయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే మనకి పుంజులు అయితే చూడడానికి బాగానే ఉన్నాయి. మనకి రెండు అనేది అయితే ఉన్నాయి, ఒక పెట్ట అనేది అయితే ఉందన్నమాట. ఇంటి దగ్గర ఇంకా పుంజులు అనేది అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట అన్న. అన్న వచ్చేటప్పటికి అయితే మీరు అన్న అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ వచ్చేసి అన్న eight nine one nine three six three zero eight five.
Eight nine one nine three six three zero eight five.
ఓకేనా? మీరు అన్నని అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట అన్న. అన్న ఇంకా పెట్టలు ఏమైనా ఉన్నాయా? పుంజులు ఏమైనా ఉన్నాయా?
పెట్టలో పుంజులు అన్నీ
ఓకే, నేను పెట్టలు ఉన్నాయి, పుంజులు కూడా ఉన్నాయని చెప్తున్నారు ఇంటి దగ్గర. మీరు అన్ననైతే కాంటాక్ట్ అవుతే మీకు అన్ని డీటెయిల్స్ అనేది అయితే ఇస్తారనమాట. ఓకేనా, మనం ఇంకా పుంజు అయితే చూసుకోవచ్చు. మనకి బండి మీద అయితే అది ఎలా నుంచుందో ఒక రేంజ్లో అనేది అయితే నుంచుందో అనమాట. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అన్న రంగులు ఏం తెలుస్తుంది? ఇది డ్యాగ్లోకి వస్తుందా? ఓకే, రంగు వచ్చి అయితే మనకి డ్యాగ్లోకి వస్తుంది అని చెప్తున్నారు అనమాట. వెయిట్ ఎంత వచ్చి అనేది మూడు కేజీలు ఉంటుందా? ఓకేనా, వెయిట్ వచ్చేటప్పుడు కదా మనకి త్రీ కేజీస్ అని చెప్తున్నారు. హైట్ అన్న ట్వంటీ త్రీ దాకా ఉంటుందని చెప్తున్నారన్న హైట్ వచ్చేటడికి అయితే. వయసు వచ్చేటడికి అయితే మనకి పది నెలలు అనేది అయితే చెప్తున్నారు. టెన్ మంత్స్ అనేది అయితే దీని ఏజ్ అని చెప్తున్నారు అనమాట. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది అనమాట అన్న. ఎంత చెప్పున్నారు అనేది? ఓకేనా, ఇది పుంజు వచ్చేటడికి అయితే మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు. నాలుగు వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు చూడడానికి అయితే అన్న మనకి చాలా బాగుంది అనమాట. ఓకేనా, మనకి అన్న అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. అన్న నెంబర్ వచ్చి అయితే మనకి seven eight nine three two double six two seven zero.
Seven eight nine three two double six two seven zero.
ఓకేనా, అన్న అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది ఇది వచ్చేటికి అయితే. ఓకేనా, మనం ఈ పుంజు అయితే చూసుకోవచ్చు అనమాట. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. అన్న దీనికోసం చెప్పా?
కాకన్నా ఫుల్ కాకిడాగా
ఫుల్ కాకిడాగా. ఓకేనా, అది ఎంత ఉండొచ్చు అనేది బరువు?
నా బరువు నాలుగున్నర కేజీ ఉంటుంది అన్న.
నాలుగున్నర కేజీ. హైట్ అన్న
హైటు ఇరవై నాలుగు పైన ఉంటుంది, ఇరవై ఐదు దాకా ఉంటుంది.
ఇరవై ఐదు దాకా ఉంటుంది అన్న హైటు. ఓకే అన్న, సంవత్సరం లోపల పెట్ట పట్ట.
ఒక సంవత్సరం లోపల పట్ట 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 పట్ట
ఓకేనా, చూడడానికి అయితే బాగుందన్నమాట. పుంజు విషయానికి వచ్చేస్తే అని చెప్పున్నారన్నా?
అన్న ఆరు వేలు చెప్పినా ఐదున్నరకి ఇచ్చేస్తా.
ఓకేనా, ఇది వచ్చేటికి అయితే మనకి సిక్స్ థౌసండ్ అని చెప్పున్నారు. ఐదు వేల ఐదు వందలు అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది అనమాట అన్న ఇది. ఓకేనా, ఇంకా పుంజు అనేది అయితే ఉందన్నమాట అన్నగారి దగ్గర. ఇది కూడా చూసుకుందాం. మొత్తం అన్నగారి దగ్గర ఇంకా మూడు పుంజులు నాలుగు పుంజులు ఉన్నాయి ఇంకా బ్యాలెన్స్. అవి కూడా చూపిస్తాను మీకు. దీనికోసం అయితే తెలుసుకుందాం ఇప్పుడు మనం వెళ్ళిపోయి. ఓకేనా, ఇది ఎంత చెప్పున్నారన్నా?
అన్న సేతు అన్న ఇరవై మూడు లోపల సైజు ఉంటుంది, మూడున్నర కేజీ పైన వెయిట్, ఒకటిన్నర సంవత్సరం వయసు అన్న. అన్న ఐదు వేలు చెప్పినా నాలుగు నాలుగున్నర ఫైనల్ ఇస్తా,
ఓకేనా, ఇది అని చెప్ ఓకేనా, ఇది వచ్చేటికి అయితే మనకి ఫైవ్ థౌసండ్ చెప్పున్నారు. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ ఫైనల్ ప్రైస్.
నాలుగు ఐదు Final rate.
నాలుగు ఐదు. ఓకేనా, five four thousand five hundred అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట.
అవునన్న
పుంజు అనేది అయితే చూడడానికి బాగుంది. ఇంకా నాలుగు పుంజులు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు.
ఐదు వేలు ఫైనల్
ఓకేనా, ఇది పుంజు అయితే చూసారు కదా, మనకి ఇంకో పుంజు అయితే ఉందన్నమాట. దీనికోసం అడిగి తెలుసుకుందాం.
అన్న. రసంగి కలరు
రంగు వచ్చి అయితే రసంగా అనేది అయితే చెప్తున్నారన్న. వెయిట్ వచ్చేసి అయితే మనకి త్రీ కేజీస్ పైన ఉంటుందని చెప్తున్నారు అనమాట. త్రీ ఫైవ్ అలాగ ఉంటుందని చెప్తున్నారు. వెయిట్ వచ్చేటడికి అయితే మూడున్నర దాకా అయితే ఉంటుంది అంటున్నారు. హైట్ వచ్చేటడికి అయితే మనకి ట్వంటీ ఫోర్.
అన్న ఇరవై నాలుగు
ఓకేనా, హైట్ వచ్చేటడికి అయితే మనకి ట్వంటీ ఫోర్.
వెయిట్ అయితే మూడు నుంచి నాలుగు కిలోమీటర్ వెయిట్ ఉంటుంది.
ఇది అని చెప్పున్నారన్న?
తొమ్మిది నెలలు, తొమ్మిది పది నెలలు పట్ట.
పది నెలల పట్ట.
అవునన్న.
ఓకేనా, ఇది అని చెప్పున్నారన్న?
అన్న ఐదు ఐదు నెలలు చెప్పిన ఐదు వేలకి ఇస్తా
ఓకేనా, ఇది వచ్చేటికి అయితే మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు. ఫైవ్ థౌసండ్ అనేది ఫైనల్ అనమాట.
ఫైనల్
పుంజు చూడడానికి అయితే బాగున్నాయి అనమాట అన్న ఈ వారం తెచ్చిన అన్నగారి దగ్గర అయితే.
ఇంకా
ఓకే, ఇంకా పుంజు అయితే చూసుకోవచ్చు. మనకి మంచి భలే ఉందన్నమాట ఈ పుంజు విషయానికి వచ్చేస్తే. దీనికోసం అడిగి తెలుసుకుందాం అన్న. దీనికోసం చెప్పా?
నా పసింగల సేతు అన్న ఇరవై మూడు సైజు, మూడున్నర కేజీ నుంచి పైన ఉంటుంది, మూడు ముక్కాలు ఉంటుంది వెయిట్.
పసింగల సేతువ ఇరవై మూడు సైజు. ఓకేనా, అది మనకి ఫోర్ కేజీస్ లోపల దగ్గర దగ్గర అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న. వెయిట్ విషయానికి వచ్చేస్తే ఒక సంవత్సరం అనేది అయితే ఏజ్ అనేది అయితే చెప్తున్నారనమాట.
ఒక సంవత్సరం కోడి వయసు. ఐదు వేలు చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్ ఇస్తా.
ఫైవ్ థౌజండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. నాలుగు వేల ఐదు వందలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. పుంజు స్ట్రింగ్ అయితే చాలా బాగుందన్నమాట అన్న.
ఇప్పుడే బుట్టలో సంచిలో తీసే అందుకు కొంచెం నలిగి ఉంది కోడి అంతే.
ఓకే అన్న. ఓకేనా, చూసుకోవచ్చు మనకి ఇంకో పుంజు అనేది అయితే వచ్చిందనమాట. పుంజు స్ట్రింగ్ అయితే మనకి చాలా బాగుంది. దీనికోసం కూడా అడిగి తెలుసుకుందాం అన్న.
నలభై నా నల్లబొట్లు సేతు అన్న.
దీనికోసం చెప్పా? నల్లబట్టలు సేతువా ఏం చెప్పున్నారన్నా?
అవును అన్న, ఐదున్నర చెప్పినా ఐదు వేలకి ఇచ్చేస్తానన్న. ఇరవై మూడు size final rate.
ఓకేనా, జస్ట్ అయితే మనకి ఫైవ్ థౌజండ్ చెప్పున్నా. Five nine five thousand five thousand five hundred అనేది అయితే చెప్పున్నారు.
Five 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 చెప్పున్నా, five final.
ఫైవ్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట అన్నది. రంగు ఎందులోకి వస్తానా? రంగు అన్న
రంగా నల్లబొట్లు సేతువా
నల్లబట్టలు సేతువా. ఓకే అన్న. వెయిట్ వచ్చేటడికి అయితే మనకు ఒక త్రీ కేజీస్ దాకా ఉంటుంది.
మూడు పైనే, మూడున్నర పైన, మూడున్నర కేజీ పైన ఉంటుంది.
మూడు పైనే, మూడున్నర పైనే. ఓకే అన్న. ఇది వచ్చేటడికి అయితే మనకి ఇది కూడా మనకి ఫోర్ కేజీస్ లోపు దగ్గర దగ్గర Ready condition.
రెడీ కండిషన్ అన్న, రెడీ కండిషన్.
ఓకేనా, పుంజు అయితే చూడడానికి అయితే బాగానే ఉంది మనకి. ఓకేనా, దీనికోసం అయితే అడిగి తెలుసుకుందాం. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది ఇది. ఇది వచ్చేటడికి అయితే మనకి పది నెలల పట్టా అనేది అయితే చెప్తున్నారన్న. పుంజు వచ్చినప్పటికి అయితే మనకి.
కోడి కోడి
ఓకేనా, దీని గురించి రంగు గురించి చెప్పానా?
అన్న వెయిట్ అయితే ఇప్పుడు దగ్గర నాలుగేళ్ళు దాకా ఉంటుంది అన్న. మూడు ముక్కాలు నాలుగేళ్ళు ఉంటుంది.
వెయిట్
ఒక పదిహేను నెలల పట్టా పిల్ల
ఎంత చెప్పున్నారన్నా?
అన్న. ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకి ఇచ్చేస్తా
ఓకేనా, ఇది వచ్చేటడికి అయితే మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారనమాట ప్రైస్. ఫైవ్ థౌజండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ ఇది వచ్చేటడికి అయితే. పుంజు స్ట్రింగ్ అయితే చాలా బాగుంది అనమాట అనేది. ఓకే అన్న. ఓకేనా, దీనికోసం అడిగి తెలుసుకుందాం. దీనికోసం చెప్పా?
నా. నల్లగట్ల బ్రాస్ అన్న.
నల్లగట్ట అబ్రాసు.
వెయిట్ నాలుగు కేజీలు ఉంటుంది అన్న. ఇరవై మూడు సైజు, ఒక పదిహేను నెలల పైన వయసు ఉంటుంది. రెడీ టు రెడీ టు ఇప్పుడు రెడీగా ఉంది. ఇప్పుడు అన్న ఏడున్నరకి వస్తుంది.
ఓకేనా, ప్రైస్ వచ్చేటడికి అయితే ఓకేనా, ఇది ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఏడు వేలు అనేది అయితే చెప్పున్నారనమాట.
ఎనిమిది వేలు చెప్పు, ఎనిమిది వేలు చెప్పున్నా, ఏడున్నర ఫైనల్ రేటు.
ఓకేనా, ప్రైస్ వచ్చేటికి అయితే మనకి ఎనిమిది వేలు చెప్పున్నారు. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట. పుంజు వచ్చేసి అయితే పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట అన్న. ఓకేనా, ఇంకా పుంజు అనేది అయితే చూసుకోవచ్చు మనకి. అది ఒక రేంజ్లో అయితే ఉందన్నమాట. పుంజు విషయానికి వచ్చేస్తే దీనికోసం అడిగి తెలుసుకుందాం అన్న. దీనికోసం చెప్పా?
నా కలర్ వచ్చి కోటి అన్న.
కోటి డేగలోకి వస్తానా రంగు వచ్చేటికి అయితే.
ఇరవై నాలుగు దాదాపు దగ్గర దగ్గర ఇరవై మూడున్నర సైజు ఉంటుంది. నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది అన్న.
ఫోర్ కేజీస్ వెయిట్, సంవత్సరం లోపల వయసు.
సంవత్సరం లోపల వయసు. అవును, ఎనిమిది వేలు చెప్తున్నా అన్న, ఏడున్నర ఫైనల్ ఇస్తా.
ఓకేనా, జస్ట్ అయితే మనకి ఎయిట్ థౌసండ్ అనేది చెప్తున్నారు. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనమాట అన్న. పుంజు విషయానికి వచ్చేస్తే పుంజు అయితే చాలా బాగుందన్నమాట. మీరు ఒకసారి అయితే చూసుకోవచ్చు మనకి. ఓకేనా, మా అన్న అయితే ముందుకు వచ్చారనమాట. అన్న అయితే అడిగి తెలుసుకుందాం. ఆయన ఎలా జరుగుతుందన్న ఈ వారం మార్కెట్?
ఆయన అన్న బాగుంది. పదమూడు తెచ్చా, ఒక నాలుగు కోళ్ళు అమ్మినానన్న. కోళ్ళు ఇంకా ఉన్నాయి. మీకు తక్కువలో ఈ వారం, పోయిన వారం నేను వారంలోకి నేను కోళ్ళు అమ్మలేదు. వారం వల్ల ఐదు కోళ్ళు దాకా ఉన్నాయి. నాలుగున్నర నాలుగున్నర ఇచ్చేస్తా.
నాలుగున్నర లోపల వచ్చేస్తా.
పట్టాలు ఒక మూడు ఉన్నాయి, రెడీ కండిషన్ ఒక రెండు ఉన్నాయి. అవి నాలుగున్నర ఆ టైంలో వచ్చేస్తాయి. పొడవన్నీ కొంచెం రేంజ్ కొంచెం రేంజ్ కోళ్ళు ఉన్నాయి, రేటు పడుతుంది.
ఓకేనా అనేది మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అని చెప్తున్నారు. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపల.
ఇంటికాడ ఇంకా ఇంటికాడ పదిహేను పుంజులు దాకా ఉన్నాయన్న.
ఇంకా పదిహేను పుంజులు పెట్టలు ఏమైనా ఉన్నాయన్నా?
పదిహేను పుంజులు ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. పెట్టలు కూడా ఒక ఏడు ఎనిమిది పెట్టలు ఉన్నాయి, గుడ్లు ఉన్నాయి.
ఏడు ఎనిమిది. ఓకేనా, పెట్టలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
నెల్లూరు నుంచి ఒక పదహారు కిలోమీటర్లు అన్న, కొత్తకోట బీచ్కి రోడ్డు నరుకు అవతలన్న, నరుకు పక్కన.
నెల్లూరు నుంచి పదహారు కిలోమీటర్లు అనేది అయితే అన్న ఊరు అని చెప్తున్నారనమాట అన్న. ఓకే అన్న, నెంబర్ నెంబర్ చెప్పాను.
Nine six five two five three seven double eight four అన్న, double eight four.
Nine six five two five three seven double four. Okay అన్న, అన్న అయితే మీరు కాంటాక్ట్ అవుతే కనుక మీకు అన్నీ కూడా తక్కువ ధరలు అనేది ఇస్తానని చెప్తున్నారు. ఓకే అన్న.
Thank you.
ఓకేనా, మనకి ఈ వారం మార్కెట్ అనేది అయితే చూసారు కదా, మనకి చూడడానికి అయితే పుంజులు అయితే చాలా బాగున్నాయి అనమాట. ప్రైజ్లు కూడా మనకి అంతలాగా అనేది అయితే అనిపించలేదు. మీకైతే ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. ఓకే, ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పున్నారు అడ్రస్ కనుక వచ్చేస్తే. ఓకేనా, మళ్ళీ వచ్చి కలుసుకుందాం. Thank you, bye bye.